నా పేరు నాగమణి అండి. నేను ఆద్య వాళ్ళ మదర్ని. యాక్చువల్గా ఆద్యాని నర్సరీ నుంచి ఇక్కడే జాయిన్ చేసాము, కరోనాలో జాయిన్ చేసాము. బట్ చాలా మటుకు ఇంప్రూవ్ అయ్యింది. లైక్ స్టడీస్ కానీ మోరల్ ఎథిక్స్ కానీ, ఇన్ కేస్ మనకి రైట్ రాంగ్, లైక్ కొంతమంది ఓన్లీ స్టడీస్ వైసే ఫోకస్ చేస్తారు, కానీ మోరల్ ఎథిక్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అది కూడా మా పాపలో ఇంప్రూవ్మెంట్ ఉంది. సెకండ్ చైల్డ్ వచ్చేసి రుత్వి, తను కూడా ఇక్కడే చదువుకుంది. ఇద్దరు చాలా బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యారు. బయట ఎక్కడ చూసుకున్నా జస్ట్ ఏమంటారు స్టడీస్ వైసే ఉంటుంది కానీ బట్టి కొట్టడం అలా ఉంటుంది. కానీ మా పిల్లలు ఎలాంటి బుక్ ఇచ్చినా even evening time story books ఇంట్లో ర్యాండమ్గా చూపించి చదవమన్నా ఈజీగా చదువుతారు. బయట స్కూల్స్లో చైర్మన్ CEO ఎవరో కూడా మనకు తెలీదు, ఓన్లీ టీచర్స్ తోటే కనెక్షన్ ఉంటుంది. కానీ ఎవ్రీ సింగిల్ ప్రోగ్రాంలో కూడా సార్ ఇంటరాక్షన్ చాలా బాగుంటుంది. ఎందుకంటే అది ఇంపార్టెంట్ స్టూడెంట్స్ గ్రోత్కి, వాళ్ళ ఇంప్రూవ్మెంట్కి ఆ అటాచ్మెంట్ ఉంటే సెల్ఫ్ మోటివేషన్ ఎక్కువ వస్తుందన్నమాట. ఏదైనా మోటివేషన్ ఉండాలి, ఎందుకంటే సార్ ఇంత సపోర్ట్ చేసినా ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలి అని. ఈవెన్ టీచర్స్ కానీ, నేను బజాజ్ మ్యామ్ దగ్గర చాలా ఇంప్రూవ్మెంట్ చూసాను నా కిడ్లో. ఎందుకంటే స్టార్టింగ్లో కొంచెం స్టబాన్ ఉండేది, కానీ ఇప్పుడు చాలా ఈజీగా ఏది చెప్పినా తను మంచిగా అర్థం చేసుకుంటుంది. ఎందుకంటే ఆ స్టబాన్నెస్ పోయి చదవడంలో, రాయడంలో, సెల్ఫ్ బిహేవియర్లో చాలా చేంజ్ వచ్చింది. మెయిన్ థ్యాంక్ఫుల్ సార్, ఎందుకంటే అడ్మిషన్ రోజు ఎలా అయితే సార్ మమ్మల్ని రిసీవింగ్ చేసుకున్నారో, ఈవెన్ కింద ఎక్కడ కనిపించినా మాకు అదే రిసీవింగ్ ఉంటుంది. బాగున్నారా అది చాలా బాగా మాట్లాడతాడు. Lotus Lap Public Schools మీరు ఒక్కసారి చైల్డ్ని జాయిన్ చేసి చూడండి, 1 ఇయర్లో మీకే 1 ఇయర్ కూడా చెప్పలేను, ఒక 2-3 మంత్స్లో డిఫరెన్సెస్ కంపల్సరీ చూస్తారు. బయట నేను ఆల్రెడీ పిల్లల్ని చూసాము, థర్డ్ వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఒక బుక్ ఇస్తే ఇంపాసిబుల్. ఎగ్జాంపుల్ వాటర్స్ చదవడము తడబడుతుంటారు సార్, ఇది అలా కాదు. బేసిక్స్ నుంచి బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది.
అంటే ఫస్ట్ క్లాస్ చైల్డ్ కూడా third class, fourth class book కూడా చదవగలడు.
అవును,
మొన్న మీ child 10th class board exam కూడా అటెంప్ట్ చేసింది కదా, నిజంగా ఎలా ఫీల్ అయ్యారు మీరు?
అవునవును. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఈ ఏజ్లో అంత అచీవ్మెంట్ చేయడము, ఈవెన్ అటెండ్ చేసే అంత కాన్ఫిడెన్స్ ఉండడం చాలా కష్టం సార్. మన అప్పుడులో కూడా స్టేజ్ పైకి వెళ్ళి మాట్లాడడము, ఏదైనా చేయడం అంటే ఇంపాసిబుల్. కానీ ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ ఇచ్చే ఎంకరేజ్మెంట్కి చాలా ఫర్దర్గా వెళ్తున్నారు పిల్లలు. అది ఇంప్రూవ్మెంట్ చాలా బాగుంది. హ్యాపీ, చాలా హ్యాపీ సార్. ఒక స్టోరీ బుక్ చదవడం కాదు సార్, ఆ స్టోరీలో ఈవెన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అక్కడ ఏమవుతుంది, సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఒక పర్సన్ అక్కడ ఏ యాక్షన్లో కన్వే చేస్తున్నారు కూడా. ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. చదవడం బట్టి చదవడం కాదు, ఈవెన్ ఆ మీనింగ్ కూడా వాళ్ళకి తెలుస్తుంది అది. Thank you so much, ma'am, for support.